Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. TGSRTC గోదావరిఖని RTC bus stand నుండి విహారయాత్రలో భాగంగా దక్షిణ భారతదేశ యాత్రలకు బయలుదేరిన టీఎస్ఆర్టీసీ బస్సు యాత్రలో భాగంగా కాణిపాకం, అరుణాచలం, శ్రీరంగం, పళని, కరుంగలిమాల, మదురై, రామేశ్వరం, కంచి, జోగులాంబ శక్తిపీఠం యాత్రలకు మధ్యాహ్నం రెండు గంటలకు యాత్ర స్పెషల్ లగ్జరీ బస్సు బయలుదేరింది. ఈ యాత్ర బస్సును అసిస్టెంట్ మేనేజర్ గిరినాటి గీతాకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. యాత్రికుల సౌకర్యార్థం ప్రత్యేక రౌండ్ ట్రిప్ యాత్ర ప్యాకేజీలు ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఇక ముందు కూడా మురుడేశ్వర్, గోకర్ణ, గోవా, సుబ్రహ్మణ్య స్వామి, ఉడిపి, ధర్మశాల, షిరిడి, ప్రయాగ, కాశీ, అయోధ్య, శ్రీశైలం, తిరుపతి లాంటి సుదూర ప్రాంతాలకు యాత్ర ప్యాకేజీలు ఏర్పాట్లు చేస్తున్నామని, ముప్పై మంది బృందంగా ఏర్పడి కోరుకున్న ప్రదేశాలకు కోరుకున్న బస్సులను మీ ఇంటి దగ్గర నుండి ఇస్తామని, యాత్ర ప్యాకేజీ పూర్తి వివరాల గురించి seven zero one three five zero four nine eight two లేదా seven three eight two eight four seven five nine six నంబర్లను సంప్రదించవచ్చని అసిస్టెంట్ మేనేజర్ గీతాకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో A M F Sandhyarani, T thirteen Lingaiah, head guard Vali Mohammed, coordinator K R Reddy, Amrutha పాల్గొన్నారు.
మహాలక్ష్మీ మాతా కీ.
నేను నిలబడ్డట్టు నిలబడాలి.
అయం ముహూర్త సుముహూర్తోస్తు హరిః ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పాత్రో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి ధర్మదిన్మమ కృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే.
కొంచెం వెనక జరిగితే అందరూ వస్తారు. కొంచెం వెనక ఎంత వెనక జరిగితే అంత దూరం పోతారు వాళ్ళే.